Pura Local.
Welcome to Pura Local. దక్షిణ అమెరికా దేశం వెనిజులా శనివారం తెల్లవారుజామున అమెరికా చేపట్టిన ఆకస్మిక సైనిక దాడుల తర్వాత కల్లోలంలోకి వెళ్ళింది. రాజధాని కరాకస్లో అమెరికా యుద్ధ విమానాలు తక్కువ ఎత్తులో చక్కర్లు కొట్టగా పలు ప్రాంతాల్లో భారీ పేలుళ్లు సంభవించాయి. ఇక పేలులు శబ్దాలకు భయపడి ప్రజలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. సైనిక స్థావరాల వద్ద పొగలు కమ్ముకోవడంతో నగరంలోని అనేక ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. వెనిజులా ప్రభుత్వం తెలిపినట్లు కరాకస్లో లా కార్లోటా ఎయిర్ఫీల్డ్, ప్యూరో లియోనా మిలిటరీ బేస్, అలాగే లా గైర్వా నౌకాశ్రమం వంటి కీలక రక్షణ స్థావరాలు లక్ష్యంగా చేసుకున్నట్లు అమెరికా దళాలు దాడులు నిర్వహించాయి. ఇక ఏడు చోట్ల పేలులు చోటు చేసుకున్నాయి. దాడులు దాదాపు అరగంట పాటు కొనసాగాయి. ప్రాణ నష్టం వివరాలు ఇంకా స్పష్టతకు రాలేదు. అర్ధరాత్రి సమయంలో అధ్యక్షుడు నికోలస్ మదురో మరియు ఆయన భార్య సిలియా ఫ్లోర్స్ను అమెరికా ప్రత్యేక బలగాలు అదుపులోకి తీసుకుని న్యూయార్క్కు తరలించినట్లు సమాచారం. ఇక డెల్టా ఫోర్స్ ఈ ఆపరేషన్లో కీలక పాత్ర పోషించింది. అధ్యక్షుడు బందీగా మారడంతో దేశ అధ్యక్ష బాధ్యతలను ఎవరు చేపడతారన్న అంశం అనిశ్చితిలో ఉంది. ఉపాధ్యక్షురాలు డెల్సీ రోడ్రిగ్స్, అలాగే హోంమంత్రి డియోస్టాడో కాబెల్లో, రక్షణ మంత్రి వ్లాదిమిర్ పాడ్రినో పేర్లు వినిపిస్తున్నాయి. అమెరికా దాడిని ట్రంప్ సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. కానీ కాంగ్రెస్ అనుమతి తీసుకోలేదని సమాచారం. వెనిజులా ప్రభుత్వం దాన్ని ఖండించింది. కొన్ని దేశాలు వ్యతిరేకత, మరికొన్ని మధ్యవర్తిత్వానికి ముందుకొచ్చాయి. భారత్లోని లెఫ్ట్ పార్టీలు దీన్ని ఖండిస్తున్నాయి.